ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల విద్యా ప్రమాణాలు పెంపొందించాలని డీఈఓ రమేష్ కుమార్ అన్నారు. గురువారం పట్టణ కేంద్రంలోని ఎస్పీ కాలనీలో ప్రాథమిక పాఠశాల, సుబ్రహ్మణ్య దేవస్థానం వద్ద ఉన్న ప్రాథమిక పాఠశాల, ప్రాథమిక పాఠశాల తూడకుర్తి, ప్రాథమిక పాఠశాల కారువంగ పాఠశాలలను డీఈఓ రమేష్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆ పాఠశాలల్లో విద్యార్థుల విద్యా ప్రమాణాలను డీఈఓ పరిశీలించారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న నిరుపేదల విద్యార్థులకు గుణాత్మకంగా విద్యను అందించాలని సూచించారు.
I will show that the bubbles enlarged are only options and they might see any other class actually. I will show that the bubbles evolve are options. These options.
ఇక్కడ how many bricks? Seven bricks. కాకపోతే ఇక్కడ మనం చెప్పేటప్పుడు ఫైవ్ కంటే లెస్ అంటే ఫైవ్ అనేది లెస్ దెన్ సెవెన్ అంటే సెవెన్ కంటే కూడా చాలా తక్కువ. ఇదేంటిది? ఎన్ని బ్రిక్స్ ఉన్నాయి ఇక్కడ? ఫైవ్ ఉన్నాయి. కాబట్టి ఫైవ్ లెస్ దెన్ సెవెన్ అంటే సెవెన్ కంటే ఇక్కడ సెవెన్ బ్రిక్స్ ఉన్నప్పుడు ఈ సెవెన్ బ్రిక్స్ కంటే ఫైవ్ బ్రిక్స్ అనేది చాలా తక్కువ, అవునా? తక్కువ అని మనం ఇప్పుడు షోమి చూపియాలి మనం అనుకుందాం. ఇప్పుడు చూపియాలి తక్కువ, దీనికంటే ఇక్కడ ఉన్న సెవెన్ బ్రిక్స్ కంటే ఫైవ్ తక్కువ అని చూపియాలి కదా. చూపియాలి అన్నప్పుడు మనం చూడండి ఈ ఈ ఈ గుర్తు ఎలా ఉంది చూడండి. ఇక్కడ ఇక్కడ తక్కువ నుంచి లెస్ నుంచి గ్రేటర్ వరకు ఉంది, ఉందా? ఉందా లేదా? అంటే ఇక్కడ.
I will show that the bubbles enlarged are only options and they might see any other class actually. I will show that the bubbles evolve are options. These options.